నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఏపీలో జరిగినటువంటి మద్యం స్కాము దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల ఏడు వందల కోట్లుగా ఈ యొక్క స్కామ్ జరిగిందని వార్తలు మనం చూస్తూనే వచ్చాము. ఇందులో భాగంగా ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అప్పట్లో రాజంపేట ఎంపీగా వ్యవహరించినటువంటి మిథున్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ జైలు పోయినటువంటి వ్యవహారం మనం చూస్తూ వచ్చాము. అయితే కేంద్ర పెద్దల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సావాసం మూలానో ఏమో ఈ యొక్క కేసు నీరుగార్చే విధంగా గత ఆరు నెలల నుంచి ఏడు నెలల మధ్య ఈ ప్రయత్నం జరుగుతూ వచ్చిందని మనకైతే సోషల్ మీడియాలో ఊహాగానాలు చూస్తూ వచ్చినాము, ఆరోపణలు కూడా వింటూ వచ్చాం. అయితే ఈ నేపథ్యంలో అనూహ్యంగా ఎవరైతే మాజీ రాజ్యసభ ఎంపీ ఉన్నారో Vijayasai Reddy, ఆయనకు కావచ్చు, అదేవిధంగా రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డికి కావచ్చు, ED వారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు నోటీసులు ఇవ్వడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా నెలకొంది. ఈ విషయాలన్నీ మనతో పాటు డిస్కస్ చేయడానికి రాజకీయ, ఆర్థిక, సామాజిక నిపుణులైనటువంటి అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, మిథున్ రెడ్డి గారికి ED వారు నోటీసులు ఇచ్చారు. అసలు నిజంగా సార్ ఆయన ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చాడో ఆయన అనూహ్యంగా ఆ రోజున విదేశాలకు పర్యటనలో భాగంగా కేంద్ర పెద్దలు ఆయనకు అవకాశం కల్పించడం, ఇటువంటి పరిణామాలన్నీ చూసాం. సో ఎక్కడో ఏ దశలోనో అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ బ్యాచ్కి ఎక్కడో సయోధ్య కుదిరింది, ఈ కేసు ఇంకా ముందుకు సాగదు అనేటువంటి ఆరోపణలు ఇప్పటికీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇందు మూలంగా సార్ ఏ యొక్క మీరు మాట్లాడేటువంటి అనేక వీడియోలు నేను చూస్తున్నాను, అందులో కామెంట్స్ చూసాను కూడా మీ ఇక్కడ జనరల్ పబ్లిక్ సలహాలు చెప్తున్నారు సార్. సార్ మీరు అంటున్నారు కానీ కానీ ఆడ ఆల్రెడీ ఏదో లాలూచి పడినారు అనేటువంటి కామెంట్స్ కూడా నేను చూశాను సార్. ఇటువంటి ఈ నేపథ్యంలో ఇలా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు మిథున్ రెడ్డి గారికి ఈ యొక్క నోటీసులు ఇవ్వడం అనేది ఏ విధంగా చూడవచ్చు?
ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించారు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన సందర్భంలో కూడా ఆయన ప్రభుత్వం కూడా ఆయనకు ముందు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో జరిగిన ఇర్రెగ్యులారిటీస్ని ప్రస్తావిస్తూ కొన్ని కేసులు నమోదు చేశారు.
ఓకే
శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారి నుంచి మొదలుపెట్టి అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులను చాలామంది మీద కేసులు నమోదు చేశారు, అరెస్ట్ చేశారు.
okay
ఆఖరిగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఆ ప్రభుత్వ హయాంలో నమోదు చేసిన కేసులు, వాళ్ళు చేసిన ఆరోపణలకు సంబంధించిన నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు ఏ ఒక్కటి ప్రభుత్వం దగ్గర లేకున్నా కూడా కేవలం తన రాజకీయ ప్రత్యర్థుల్ని వేధింపులకు గురి చేయాలి, కక్ష సాధింపు ధోరణితోటి వాళ్ళని తన పాదాక్రాంతం చేసుకోవాలని చెప్పనే ఒక రకమైన అధికార అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసింది, అరెస్టులు చేసింది.
yes sir.
కానీ వాళ్ళ మీద ప్రభుత్వ పరంగా చేసిన ఆరోపణలకి బలం చేకూర్చే ఒక్క సాక్ష్యాధారం కూడా న్యాయస్థానానికి ఆనాటి ప్రభుత్వం సబ్మిట్ చేయలేకపోయింది. దాని పర్యవసానం కొద్దిమందికి యాభై రోజులకి బెయిల్ వచ్చినాయి, కొద్దిమందికి డెబ్బై రోజులకి బెయిల్ వచ్చినాయి.
ఇంకొంతమందికి చింతమనేని ప్రభాకర్ గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి తొంభై రోజులకి బెయిల్ వచ్చినాయి. వాళ్ళు బెయిల్ మీద విడుదలయ్యారు. వీటిని అన్నింటినీ గమనించుతున్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఖరిని దృష్టిలో పెట్టుకొని జైలు పాలైన వాళ్ళని దోషులుగా ప్రజలు పరిగణించలా. ఎవరెవరైతే జైలు పాలయ్యారో వాళ్ళందరూ సమాజంలో హీరోలుగా చలామణయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళందరూ ఇవాళ అత్యధిక మెజార్టీలతో నెగ్గారు.
Yes sir.
ఈ వేధింపులకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో చూసాం మనం. కాబట్టి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన అవినీతి, ఆక్రమణలు, అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలు, వ్యవస్థల విధ్వంసం, వ్యవస్థల ఉల్లంఘన, వీటన్నిటి మీద కూడా విచారణ జరుపుతూ ఉంది. చాలా కేసుల్లో చాలామంది అరెస్టులు అవుతూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వం నమోదు చేసిన కేసులు, జరిపిన విచారణలు, చేసిన అరెస్టులకి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో వీళ్ళు జరుపుతున్న విచారణలకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరి అరెస్టు సందర్భంగా కూడా ప్రాపర్ డ్యూ ప్రాసెస్ ఫాలో కాల. ఉదాహరణకి ఈఎస్ఐ మందుల కొనుగోళ్ల ఆరోపణల మీద ఆ మందుల కొనుగోళ్లలో మూడు వందల యాభై కోట్ల అవినీతికి పాల్పడ్డారు అన్న ఆరోపణ మీద అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. మీ శాఖ నిర్వహణ సందర్భంగా మీరు ఇంతటి అవినీతికి పాల్పడ్డారనే సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి, దీనికి మీ వివరణ ఏంటి అని చెప్పని ఆయనకు నోటీస్ ఇచ్చి ఆయన విచారణకు పిలిచి ఆయన వివరణ తీసుకొని ఆయన వివరణ పట్ల కన్విన్స్ కాకుంటే అరెస్ట్ చేయడం ఒక ప్రాసెస్.
Okay.
వీళ్ళు విచారణకి నోటీస్ ఇస్తే ఆయన విచారణకు సహకరించకుండా ఏ విదేశాలకు పారిపోయే ప్రయత్నం చేస్తుంటే అరెస్ట్ చేస్తే ఒకటి.
Yes sir.
అంటే ఈ విధంగా ఏ ప్రొసీజర్ ఫాలో కాకుండా ఏకాఏకిన వందల మంది పోలీసుల్ని ఇంటికి పంపించి ఆయన అదుపు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, డెబ్బై రోజులు జైల్లో ఉంచారు. ఆయనకి కోవిడ్ కూడా సోకించారు, ఆయన హాస్పిటలైజ్ అయ్యారు. కానీ ఆయన బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకుంటే ఆ బెయిల్ పిటిషన్కి కౌంటర్ సబ్మిట్ చేసిన ప్రభుత్వం ఏసీబీ అచ్చెన్నాయుడు గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన సాక్ష్యాధారాలు మా దగ్గర లేవు అని చెప్పని కౌంటర్ సబ్మిట్ చేశారు న్యాయస్థానానికి.
Okay.
మరి ఆయనకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన సాక్ష్యాధారాలు లేనప్పుడు ఆయన ఇంటి మీదకి అంతమంది పోలీసులు ఎందుకు పంపించినట్టు, ఆయన ఎందుకు అరెస్ట్ చేసినట్టు, అన్ని రోజులు జైల్లో ఎందుకు ఉంచినట్టు, ఆయన మీద మోపిన ఆరోపణలు, ఆయన వ్యక్తిత్వానికి పాల్పడ్డ తీరు, మరి ఆ కుటుంబం అనుభవించిన వేదన, ఆయనకి ఫిజికల్గా మెంటల్గా ఎదురైన ఆ ట్రామా ఎవరు బాధ్యులు?
Yes.
కాబట్టి ఏంటంటే ఇవి సమాజం పరిగణలోకి తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, బాధితులు ఎలా వేధింపులకు గురవుతున్నారు అనేది ఆనాటి ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వ వైఖరిని పరిగణలోకి తీసుకున్నారు. కాబట్టి ప్రజలు ప్రజలు ప్రతిరోజు రోడ్డు ఎక్కరు.
Okay.
సమయం సందర్భం వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక రోజు ఓటు ద్వారా వాళ్ళ తీర్పిచ్చారు.
Okay.
ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి మీద, అరాచకాల మీద, ఆక్రమణల మీద చాలా విచారణ జరుపుతూ ఉంది. ఈ జరిపే క్రమంలో వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉన్నారు. ఎవరెవరి మీద ఆరోపణలు ఉంటే వాళ్ళకి ముందు నోటీస్ ఇస్తున్నారు. ఆ నోటీస్ ఇచ్చిన వాళ్ళని పలానా రోజు విచారణకు రమ్మని అడుగుతున్నారు. వాళ్ళు ఆ రోజు మాకు విచారణకు మాకు వేరే పనుల్లో మేము ఎంగేజ్ అయ్యి ఉన్నాము, మాకు ఇంకొక రోజు అవకాశం ఇవ్వండి అని అంటే వాళ్ళకి ఆ రోజు అవకాశం ఇస్తున్నారు. వాళ్ళకి ఎన్ని రకాల అవకాశాలు ఇవ్వాలో అన్ని రకాల అవకాశాలు ఇచ్చి వాళ్ళు విచారణకు సహకరించకుండా కొంతమంది పారిపోతుంటే అలా పారిపోయిన వాళ్ళని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. వాళ్ళు విచారణకు సహకరించి వాళ్ళు వివరణ ఇస్తే ఆ వివరణ ఇచ్చే క్రమంలో కూడా ప్రభుత్వం దగ్గర వాళ్ళ మీద మోపిన అలా విచారణ జరిపే క్రమంలో కూడా ప్రభుత్వం దగ్గర వాళ్ళ మీద మోపిన ఆరోపణలకు సంబంధించిన స్పష్టమైన సాక్ష్యాధారాలు వాళ్ళు ఎదురుగా పెట్టి ప్రశ్నిస్తూ ఉన్నారు.
సార్, ఇక్కడ ప్రధానంగా ఒక ప్రశ్న సార్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ రోజు పారిపోవడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో ఆయన అరెస్ట్ చేశారు. అదేవిధంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా అక్కడ గోవా నుంచి ఇక్కడ రావడం, తమిళనాడు ద్వారా వెళ్ళిపోవడానికి ప్రయత్నంలో భాగంగా ఆ టైంలో అరెస్ట్ చేశారు. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుని అదే కోవలో అరెస్ట్ చేశారు. అయితే అంటే వీళ్ళు ఏ రోజైనా సరే ఏదో ఒక రకాన విదేశాలకు పారిపోతారు లేదా హైడ్ అవుతారు, అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతారు అన్నట్టు ఖచ్చితంగా ఊహాగానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసు వారు వీళ్ళకి ఎందుకు బెయిల్ ఇస్తారనేది నా ప్రైమరీ క్వశ్చన్ సార్.
ఇక్కడ అదే ఇప్పుడు బెయిల్ పొందటం అనేది ఏ అక్యూజ్డ్కైనా సరే రాజ్యాంగం కల్పించిన హక్కు.
Okay
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో సహా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అందరి మీద కేసులు నమోదు చేశారు, అరెస్ట్ చేశారు. వాళ్ళందరికీ బెయిల్ రాలేదా? ఎన్ని రోజులకు వచ్చినాయి? మీరు ఒకసారి గమనించుకుంటే నేను ఇందాక చెప్పినట్టుగా అత్యధిక రోజులు జైల్లో ఉంది చింతమనేని ప్రభాకర్ గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు.
yes sir.
వాళ్ళిద్దరు ఉన్నది కూడా తొంభై రోజులే. ఇవాళ ఈ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు చూడండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జూన్ పదిహేడో తారీఖు అరెస్ట్ అయ్యాడు. అంటే నిన్నటి పదిహేడో తారీఖుకి ఇవాళ మనం పంతొమ్మిదిలో ఉన్నాం.
Okay
మొన్న జనవరి పదిహేడో తారీఖుకి రెండు వందల పది రోజులు పైగా అతను జైల్లో ఉన్నాడు. మరి నందిగం సురేష్ గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు. మొదటి విడత నూట నలభై ఐదు రోజులు ఉన్నాడు. మళ్ళీ రెండో విడత వంద రోజులు పైగా అతను జైల్లో ఉన్నాడు. బోరుగడ్డ అనిల్ అతను సుమారుగా రెండు వందల రోజులు జైల్లో ఉన్నాడు.
okay
Mithun Reddy MP హోదాలో ఉన్న వ్యక్తి డెబ్బై మూడు రోజులు జైల్లో ఉన్నాడు. కసిరెడ్డి రాజు సుమారుగా ఇప్పటికీ ఎనిమిది నెలల పైగా జైల్లో ఉన్నాడు.
okay
అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ నూట పదమూడు రోజులు జైల్లో ఉన్నారు. కాబట్టి ఎవరు ఇలా వచ్చి అలా బెయిల్ మీద బయటికి వెళ్ళాలా?
ఓకే
మరి ఆ కేసులో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా సెంచరీ దాటినాళ్లే, ఎక్సెప్ట్ ఒక మిథున్ రెడ్డి. డెబ్బై మూడు రోజులు ఒక సిట్టింగ్ ఎంపీ జైల్లో ఉండటం అనేది తక్కువ టైం కాదు.
okay
వాళ్ళ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో ఉంచిన సందర్భంలోనే రాష్ట్రం ఎంత ఆందోళన చెందింది. అటువంటప్పుడు ఇవాళ ఏ ఒక్కరికి ఆయాచితంగా బెయిల్ రాలా.
okay
అదే సందర్భంలో రకరకాల ఆరోపణలు, అంటే ఆ రోజు ఏం జరిగింది అనేది పరిగణలోకి తీసుకోకుండా, ఆ రోజు ఎన్ని రోజుల్లో బెయిల్ వచ్చిందనేది పరిగణలోకి తీసుకోకుండా, ఇప్పుడేదో ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో వైసీపీతో కుమ్ముక్కై వీళ్ళకి బెయిల్ ఇచ్చేస్తున్నారు అని చెప్పని ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
Okay
నూటికి నూరు పాళ్ళు వాళ్ళ రిమాండ్లు ఎక్స్టెండ్ అవుతూ ఉన్నాయి. అదే సందర్భంలో కొంతమందికి దక్కిన బెయిళ్లను కూడా పైకోర్టులో సవాల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ బెయిల్లు రద్దు అవుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పాళ్ళు విచారణ సిట్టు చాలా సమర్థంగా చేస్తుందనేది వాస్తవం.
okay sir
ఇదే ఇదే క్రమంలో పదే పదే సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలు ఏంటి అంటే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారి అండదండలు ఉన్నాయి, కాబట్టి జగన్మోహన్ రెడ్డిని విచారణ టచ్ చేయదు. సిట్ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి కనీసం నోటీసులు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైఎస్ అనిల్ రెడ్డిని విచారించారు, సునీల్ రెడ్డిని విచారించారు, గో అలాగే గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అయ్యి ఉన్నాడు. మనీ లాండరింగ్కి సంబంధించిన ఆరోపణలు ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నాయి. స్పష్టంగా మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పిన డాక్యుమెంట్ల ఎవిడెన్స్ తోటి నిఖిల్ చోక్రాని అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి వరకు విచారణ చేరుకోవటం లేదు, విచారణ ముగించేశారు. లిక్కర్ కేసు విచారణ కథ కంచికి చేరినట్టే అనే రకరకాల ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
yes sir
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటు వేదికగా నాలుగు వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించబడ్డాయి అని చెప్పిన ఆరోపణ చేసిన క్షణానే కేంద్ర హోంశాఖ మంత్రి గారు కృష్ణదేవరాయలు గారిని పిలిచి విచారించి వీళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఆయన పరిశీలించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది.
okay
enforcement directorate అనేది ప్రాపర్గా మనీ లాండరింగ్ జరిగిందా లేదా, దీంట్లో నగదు లావాదేవీలు ఎవరెవరికి ఏ ఏ స్థాయిలో ఎంత చేతులు మారి ఉంటాయని చెప్పనే నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు సేకరించడానికి వాళ్ళకి కొంత టైం తీసుకుంటారు.
okay
ఇవాళ తీసుకున్నారు కాబట్టి నిఖిల్ చోప్రా అరెస్టు జరిగిన తర్వాత, నిఖిల్ చోప్రా అనిల్ చోక్రా అనుకుంటా, అతను అరెస్టు జరిగిన తర్వాత ముంబై స్థాయిలో జరిగిన సూట్ కేస్ కంపెనీ లావాదేవీలు, అలాగే వందల కోట్ల రూపాయల జ్యువెలరీ కొనుగోలు పేరిట జరిగిన లావాదేవీలు, వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకున్నారు కాబట్టే ఇవాళ Vijayasai Reddy కి ఫస్ట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీస్ ఇచ్చారు.
yes sir
ఇక్కడ గమనించుకోవాల్సింది, Vijayasai Reddy ని గతంలో కాకినాడ సీపోర్టు యాజమాన్య హక్కుల బదిలీ అంశంలో విచారణకు పిలిచిన రోజే అతనే సుమోటోగా ఈ మొత్తం లిక్కర్ కుంభకోణం అంశానికి కర్తా కర్మక్రియగా వ్యవహరించింది రాజకాశిరెడ్డి అని చెప్పని చెప్పడం జరిగింది. అదే సందర్భంలో నన్ను గనక విచారణకు పిలిస్తే ఆ క్రమంలో జరిగిన ప్రతి వివరాలు నేను విచారణాధికారులకు తెలియజేస్తానని చెప్పారు. అలాగే Vijayasai Reddy ని విచారణకు పిలిచిన సందర్భంలో కూడా తన ఇంట్లో రెండుసార్లు జరిగిన మద్యం పాలసీ రూపకల్పన కోసం జరిగిన సమావేశపు వివరాలు విచారణాధికారులకు తను తెలియజేశాడు. అదే క్రమంలో ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు తాను ఇన్నాళ్లుగా సేకరించిన సాక్ష్యాధారాలను బేస్ చేసుకొని Vijayasai Reddy ని విచారణకు పిలుస్తాం జరిగింది. నూటికి నూరు పాళ్ళు ఇరవై రెండో తారీఖు రోజు Vijayasai Reddy విచారణకు హాజరైన క్రమంలో గతంలోనే తను సిట్కి ఆ జరిగిన అక్రమాలకు సంబంధించి, రూపకల్పన జరిగిన పాలసీకి సంబంధించి జరిగిన వసూళ్ల గురించి, ఎవరెవరు ప్రమేయంతో ఏ ఏ వసూళ్లు జరిగాయనే నిర్దిష్టమైన సమాచారాన్ని సిట్కి ఇచ్చున్న నేపథ్యంలో రేపటి రోజున ED కి కూడా తన దగ్గర ఉన్న సాక్ష్యాధారాలని, తన ప్రమేయాన్ని, ఎవరెవరు ప్రమేయం ఎంత ఉంది అనేది తన వైపు నుంచి నూటికి నూరు రూపాయలు ED కి తెలియజేయడం జరుగుద్ది.